Audio Jungle.
Eluru జిల్లా కొల్లేరులంక గ్రామాలలో ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ అధికారులతో కలిసి పర్యటించారు. బుడమేరు గ్రామాలు ముంపుకు గురి కావడంతో బాహ్య ప్రపంచంతో సంబంధాలు లేకుండా ఇబ్బంది పడుతున్న ముంపు గ్రామాల ప్రజలకు నెలకు పదివేలు వేట నిషేధ భృతి ప్రభుత్వం అందించాలని ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ డిమాండ్ చేశారు. పెదడ్లగాడి నుండి పెనమాకలంక గ్రామానికి మండవల్లి తహసీల్దార్, ఎంపీడీఓ, ఎస్ఐలతో బోటు ప్రయాణం చేసి ముంపునకు గురైన ప్రాంతాలను పరిశీలించారు. ముంపు గ్రామాల ప్రజలకు నిత్యావసర సరుకులు తక్షణమే అందజేయాలన్నారు. మత్స్యకార లైసెన్స్ ఉన్నవారికి వేట నిషేధ భృతి పదివేలు అందజేయాలన్నారు. గ్రామస్తులు పడుతున్న ఇబ్బందులను జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వికి చరవాణి ద్వారా వివరించి గ్రామస్తులకు బోటు సదుపాయం ఏర్పాటు చేసి రోజుకు ఐదు వేల రూపాయలు అందజేయాలని తెలిపారు. ఈ పర్యటనలో ఎంపీపీ పెద్దిరెడ్డి శ్రీ రామదుర్గా ప్రసాద్, సర్పంచ్ నాగరాజు తదితర నాయకులు పాల్గొన్నారు.
బుడమేరు నుంచి పెద్ద ఎత్తున ఫ్లడ్ వస్తుంది. ముందుగానే పశుగ్రాసం కానీ ఎవరైతే ఉన్నారో బాధితులకి అన్నింటికి కూడా నిత్యావసర సరుకులు మరి బోటు ద్వారా అందించాల్సిన అవసరం ఉంది. రేషన్ బియ్యం కానీ ఇవి కానీ వీళ్ళు ఏటా చేసుకోవడానికి కూడా నిషేధించారు కాబట్టి కొల్లేరులో దగ్గర దగ్గర పదిహేను రోజుల నుంచి ఏటా కూడా వెళ్ళనివ్వట్లేదు పోలీస్ డిపార్ట్మెంట్ వారు. కనుక వాళ్ళకి సముద్రంలో ఏ విధంగా వేట నిషేధ సమయంలో నెలకి పదివేల రూపాయల కాడికి ఎలా ఇచ్చారో ఆ విధంగా ఒక నెల రోజుల్ని తీసుకుని ఈ ముంపు గ్రామాలు ఏవైతే ఉన్నాయో వేట లేదు, బయటికి ఉపాధి లేదు కాబట్టి నెల ఒక పదివేల రూపాయల కాడికి మత్స్యకారుల లైసెన్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా పదివేల రూపాయల కాడికి ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని, కామినేని శ్రీనివాస్ మన ఎమ్మెల్యే గారిని, ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడున్న పరిస్థితులను చూసాం. బోటు కూడా ప్రత్యేకించి సొంత ఖర్చులతో రోజుకి ఆరు వేల ఐదు వందల రూపాయలు పెట్టి సొంతంగా ప్రొవైడ్ చేశారు. ఇంతకుముందు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రెండు వేల తొమ్మిదిలో కానీ, అదేవిధంగా పద్నాలుగులో నుంచి పంతొమ్మిది వరకు ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు కానీ, టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు కానీ, ఎప్పుడు ఫ్లడ్ వచ్చినా సరే ప్రభుత్వం ద్వారానే కలెక్టర్ గారి ఆదేశాలతో బోటు ఏర్పాటు చేయడం జరిగింది. కనుక ఇప్పుడు ఏదైతే బోటు ఉందో దాన్ని కూడా ప్రభుత్వం టేకోవర్ చేసుకుని దాన్ని కూడా నడిపించాలని మేము చెప్తున్నాం. ఈ ముళ్ళిపోయిన ఇళ్ళే కాకుండా వీళ్ళ చుట్టుపక్కల కనీసం వీళ్ళందరూ వేటకి వెళ్ళాలంటే బయటికి దారి లేదు. మనము సముద్రంలో వేట నిషేధించినప్పుడు ఏ విధంగా సాయం చేస్తామో ఆ విధంగా వీళ్ళకి సహకారం చేసేట్లుగా.